Hi friends, అందరికీ నమస్కారము. Welcome to Vijaya Cooking and Beauty channel. నేను ఈరోజు ఒక మంచి డ్రెస్ హాల్స్తో వస్తున్నా. డ్రెస్ హాల్ అంటే నేను ఇండియా నుండి వచ్చేటప్పుడు నాకు కావాల్సినవి ఏమేమి డ్రెస్సులు తీసుకొచ్చుకున్నా అనేది చూసేయండి. ఇప్పుడు నేను మీకు నా డ్రెస్ కలెక్షన్ అనేది చూపించబోతున్నా. ఇండియాలో నేను హైదరాబాద్ నుండి వచ్చేటప్పుడు నా కోసము నేను డ్రెస్ కలెక్షన్ అనేది తీసుకొచ్చుకున్న. సింపుల్ డ్రెస్లు అండి. సింపుల్గా అంటే పార్టీ వేర్ కాకుండా సింపుల్గా డ్రెస్సులు నేను డైలీ వేర్ కోసము ఏం డ్రెస్సులు తీసుకొచ్చుకున్నా అనేది చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఈ డ్రెస్ కోసం చెప్పాలండి. ఇప్పుడు నేను ఇది వేసుకున్నా కదా ఈ డ్రెస్ అయితే స్పెషల్గా నా కోసం అయితే గిఫ్ట్ అండి. స్పెషల్ ఫ్రెండ్స్ ఫ్యామిలీ నుండి వెళ్ళి ఇది ఒక నాకు డ్రెస్ గిఫ్ట్ వచ్చింది. మీకు ఎలా అనిపిస్తుంది? నాకైతే సూపర్గా సూట్ అయింది. కలర్ కూడా చాలా బాగుంది. ఇది నా ఫ్రెండ్ వాళ్ళు నాకు గిఫ్ట్ ఇచ్చిండ్రు అన్నమాట. ఫస్ట్ టైం నేను ఫస్ట్ టైం వేసుకున్న ఈరోజు. I hope మీకు ఈ డ్రెస్ నచ్చిందని అనుకుంటున్నా. ఈ కలర్ మీకు ఎట్లా అనిపించింది, నాకు సూట్ అయిందా లేదా అనేది కామెంట్స్లో చెప్పండి. ఈ డ్రెస్ నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ డ్రెస్ బ్లూ కలర్లో, అంటే మరీ డార్క్ బ్లూ లేదు, మరీ లైట్ బ్లూ లేదు, బాగుంది. నాకైతే నా స్కిన్కి సూట్ అయింది అనిపిస్తుంది. ఫస్ట్ టైం నేనైతే బ్లూ కలర్ డ్రెస్ వేసుకున్నా, నాకు చాలా నచ్చింది. చూడండి బాగుందా లేదా అనేది, ఎట్లా ఉందనేది ఓకేనా. ఇదైతే నాకు సూపర్ సూపర్ సూపర్గా నచ్చింది. చూడండి, ఇదైతే నాకు ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చిందండి, పార్సల్ పంపించింది. మీకు ఇది ఎట్లా ఉందనేది చెప్పండి. మీకు అందరికీ తెలుసు అనుకుంటా, Firo tips and tricks sister YT ఛానల్లో ఉంది కదా, యూట్యూబ్ ఛానల్లో ఫీరో టిప్స్ అండ్ ట్రిక్స్. నేను జాను జాను అని పిలుస్తా కదా. ఈ డ్రెస్ అయితే నాకు ఇది లాంగ్ ఫ్రాక్ అండి. చూడండి, ఇది మొత్తము లాంగ్ ఫ్రాక్. ఈ డ్రెస్ అయితే నాకు ఫీరో సిస్టరు పార్సల్ పంపించిందండి తను గిఫ్ట్గా. నాకైతే సూపర్గా నచ్చిందండి ఈ కలరు. కొంచెం పెద్ద సైజు ఉండే, కాకపోతే నేను ఆల్టరేషన్ చేయించుకున్నా, కానీ నాకైతే సూపర్గా నచ్చిందండి. క్లాత్ కానీ, కలర్ కానీ, స్టైల్ కానీ, dress frock type, long frock type నాకైతే సూపర్గా నచ్చింది. ఫీరోసిస్ Janu, thank you so much for your lovable dress and thank you so much for your love and support. Firo tips and tricks నాకు గిఫ్ట్గా ఇచ్చింది. Thank you so much Janu, thank.
ఇది హైదరాబాద్లో నేను ప్యూర్ కాటన్, నాకు కాటన్ డ్రెస్సులు అంటే చాలా ఇష్టం అండి. నేను ఎక్కువ అంటే పార్టీ వేర్ ఏం డ్రెస్సులు వేసుకోను. ఇది నాకు ఇట్లా సింపుల్గా కాటన్ టైపు కంఫర్టబుల్గా ఉండాలి. I hope మీకు ఈ కలర్ నచ్చింది అనుకుంటున్నా. ఫస్ట్ టైం నేను ఈ కలర్ని వేసుకున్నా. ఇదైతే నేను అంటే అడ్వర్టైజ్ ఏం చెయ్యట్లేదు, ప్రమోషన్ ఏం చెయ్యట్లేదు. హైదరాబాద్లో బిగ్ బజార్, ఇంతకుముందు బిగ్ బజార్, ఇప్పుడైతే స్మార్ట్ బజార్, ఇంకా ట్రెండ్స్లో ఆర్బిట్ మాల్, ట్రెండ్స్, మ్యాక్స్ దాంట్లో నేను డ్రెస్సెస్ తీసుకున్నా. ఇదైతే బిగ్ బజార్లో తీసుకున్నానండి. చూడండి దీని డ్రెస్ చాలా సింపుల్గా ఉంది కదా. చూడండి హ్యాండ్స్, నెక్ డిజైన్ చాలా సింపుల్గా ఉందండి. ప్లేన్, కింద కూడా మీకు ప్లేన్ వచ్చింది. ఇంకా ఇది హాఫ్ ఫ్రాక్ టైప్ టాప్. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎట్లా అనిపించింది అనేది చెప్పండి. కలర్ బాగుందా లేదా? నేనైతే ఇది హైదరాబాద్లో తీసుకున్నానండి. ఇది ఒకటి మెరూన్ కలర్ ఏమో మా ఫ్రెండ్ నాకు గిఫ్ట్గా ఇచ్చింది. ఇది మాత్రము ఈ కలెక్షన్ నేను తీసుకున్నా. ఇది ఈ డ్రెస్ ఎలా ఉంది? సింపుల్ కాలర్ వచ్చింది చూడండి, మీకు షైనింగ్ తోని సింపుల్ కాలర్, హ్యాండ్స్కి కూడా సింపుల్గా వచ్చింది. క్లాత్ మాత్రము సూపర్గా ఉంది, అంటే స్మూత్గా ఉంది. డైలీ యూస్కి మీకు బాగుంటుంది. లైట్ కలర్ అన్నమాట. ఇంకా simple neck, simple collar, simple neck వచ్చింది. డైలీ యూస్ కోసము ఈ కలర్ ఎలా ఉందనేది మీరు చెప్పండి. నాకైతే బాగుంది, లైట్ కలర్ నచ్చింది, సింపుల్గా ఉంది. ఇది ఒక నేను కలెక్షన్, ఇది కూడా బిగ్ బజార్లో తీసుకున్నా. ఇది ఎలా అనిపించిందండి? బాగుందా? నాకైతే సూపర్గా నచ్చిందండి. క్లాత్ షైనింగ్ ఉంది, హ్యాండ్స్కి సింపుల్ డిజైన్ వచ్చింది, కింద ప్లేన్ వచ్చింది, నెక్ కూడా సింపుల్ డిజైన్ వచ్చింది. నాకైతే సూపర్గా నచ్చిందండి కలర్. ఇంకా క్లాత్ వచ్చేసి స్మూత్ అండ్ షైనింగ్గా ఉంది చూడండి, స్మూత్ ఇంకా షైనింగ్గా ఉంది. నాకైతే సూపర్గా నచ్చిందండి కలర్. మీకు ఎట్లా ఉంది కలర్, నచ్చిందా? ఇది కూడా నేను బిగ్ బజార్లోనే తీసుకున్నా, కొన్ని మ్యాక్స్లో తీసుకున్నా, కొన్ని బిగ్ బజార్లో తీసుకున్నా. ఇట్లాంటి టాప్స్ మీకు చాలా కంఫర్ట్గా ఉంటాయండి. మీరు బయటకి షాపింగ్కి వెళ్ళినప్పుడు కానీ చిన్న చిన్న ఫంక్షన్ పార్టీ వేర్స్ కూడా వేసుకొని వెళ్ళొచ్చు. ఇది సింపుల్గా ఉంది, షైనింగ్ ఉంది, స్మూత్గా ఉంది క్లాత్. నాకైతే సూపర్గా నచ్చింది ఇది. ఈ కలర్ ఫస్ట్ టైం, అంటే నాకు రెడ్ కలర్లో ఎక్కువ లేవు. ఇది రెడ్ ఆరెంజ్ టైప్లో ఉంది, ప్యూర్ ఎక్కువ రెడ్ కూడా కాదు, సింపుల్ ప్యూర్ కొంచెం రెడ్ ఆరెంజ్ టైప్లో ఉంది. క్లాత్ అయితే సూపర్గా ఉంది, స్మూత్గా ఉంది, సింపుల్ కాలర్తోని నాకు ఇది బాగా నచ్చింది.
My favourite yellow colour, నా ఫేవరెట్ ఎల్లో అండి. చూడండి, సింపుల్గా, ఇంకా ఇదేంటి సింపుల్ డిజైన్ చూడండి. హ్యాండ్స్ కూడా సింపుల్గానే వచ్చింది, చిన్న బార్డర్తోని సింపుల్ షైనింగ్ డిజైన్తోని. కింద వచ్చేసి మళ్ళీ ప్లెయిన్. ఇది ఒక డ్రెస్ నేను తీసుకున్నా, ఎట్లా ఉందనేది చెప్పండి. నాకైతే సూపర్గా నచ్చింది ఎల్లో కలర్. అన్ని టాప్స్, ఎల్లో టాప్. మీకు ఈ కలర్ నచ్చిందా? నాదైతే ఫేవరెట్ కలర్ అండి ఎల్లో. మీకు ఈ కలర్ నచ్చిందా లేదా అనేది చెప్పండి, ఓకేనా? Thank you. నాకైతే సూపర్ సూపర్గా నచ్చింది. ఇది ఎట్లా ఉంది డ్రెస్? ఇదైతే పార్టీ వేర్ అండి, పార్టీ వేర్ కూడా వేసుకోవచ్చు. దీని హ్యాండ్స్ గ్లాస్ టైప్ బార్డర్ చూడండి. ఇంకా ఇది కింద కూడా బార్డర్ వచ్చింది, దీనికి డిజైన్ వచ్చింది. మీకు ఎట్లా ఉంది డ్రెస్? నాకైతే సూపర్గా నచ్చింది. మంచి పీచ్ కలర్ అని కూడా చెప్పొచ్చు, లేదా ఇది ఇంగ్లీష్ కలర్ అని కూడా చెప్పొచ్చు. రేర్ కలర్. నాకైతే ఇది సూపర్గా నచ్చింది. ఇది కూడా గిఫ్ట్ అండి, ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చిండ్రు ఈ డ్రెస్. ఇప్పుడు నేను వేసుకున్న బ్లూ డ్రెస్, ఇంకా ఈ డ్రెస్ మా ఫ్రెండ్ వాళ్ళు నాకు గిఫ్ట్ ఇచ్చారండి. నాకు గిఫ్ట్ అన్నమాట ఈ టూ డ్రెస్సెస్. దీనికైతే చున్నీ కూడా వచ్చింది, చున్నీ హెవీగా ఉంది. ఆ చున్నీ కూడా చూపిస్తా. ఈ క్లాత్ కూడా చూడండి, చాలా స్మూత్, ఇంకా షైనింగ్ ఉంది, చాలా కంఫర్ట్గా ఉంది. మీరు పార్టీ వేర్కి కూడా వేసుకొని వెళ్ళొచ్చు. నాకైతే సూపర్గా నచ్చింది. ఇప్పుడు నేను వేసుకున్న బ్లూ డ్రెస్, ఈ డ్రెస్ నాకు ఫ్రెండ్ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చిండ్రు అన్నమాట. మీకు ఎట్లా అనిపించింది? మీకు ఈ డ్రెస్ నచ్చిందా నచ్చలేదా మీరు చెప్పండి కామెంట్స్లో. మొత్తం నేనైతే చూసి ఎంత మంచి షైనింగ్ చున్నీ వచ్చింది, దుపట్టా. నాకు ఈ దుపట్టా బాగా నచ్చిందండి. మీకు ఆ డ్రెస్కి నేను అసలు అయితే రేర్ అన్నమాట దుపట్టాస్ నేను అసలు ఎక్కువ వేసుకోను, రేర్గా వేసుకుంటా. చూడండి, ఇది కూడా దుపట్టా వచ్చింది, మంచి నైస్ వర్క్తోని. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నా. చూడండి ఎంత బాగున్నాయి. I hope మీకు ఇది డ్రెస్ నచ్చింది అనుకుంటున్నా. మంచి కలర్, లైట్ కలర్ అండి. నాకైతే కలర్ సూపర్గా నచ్చింది. I hope మీకు నచ్చినాయి అనుకుంటున్నా.
మొత్తం అయితే చూడండి, 1 2 3 4 5 6, ఇంకా ఈ డ్రెస్తోని 7 డ్రెస్సెస్ తీసుకొచ్చుకున్నానండి. ఇందులో 3 డ్రెస్సెస్ నాకు గిఫ్ట్ వచ్చినాయి. ఈ డ్రెస్ కూడా నాకు ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది. ఇంకా ఈ లాస్ట్ డ్రెస్, ఇప్పుడు ఇంకా ఈ బ్లూ డ్రెస్. నాకైతే 3 డ్రెస్సెస్ గిఫ్ట్ వచ్చినాయి అండి. ఇంకా 4 డ్రెస్సెస్ అయితే నేను తీసుకున్నా. I hope మీకు ఈ డ్రెస్సెస్ నచ్చినాయని అనుకుంటున్నా. సింపుల్ కలెక్షన్ అండి ఇది, నా simple dress haul collection. Daily wear nighties అండి, చాలా comfort, smooth, pure cotton, pure cotton అండి. ఇది నేను మ్యాక్స్లో తీసుకున్నా చూడండి. రేర్ కాంబినేషన్, రేర్ కలర్ కదా, గ్రీన్ పింక్ వెరైటీగా అనిపించిందండి నాకు నైటీస్. మీరు డైలీ వేర్కి ఇంట్లో వేసుకోవచ్చు నైటీ. ఇది చాలా చాలా కంఫర్ట్గా ఉంటుంది. నాకైతే సూపర్గా నచ్చింది. ఇంకా అఫోర్డబుల్ ప్రైస్లో అండి, ఎక్కువ ప్రైస్ ఏం లేదు. ఇది చాలా మినిమం ప్రైస్ అన్నమాట. అఫోర్డ్ చేయొచ్చు మీరు, ఎవరైనా కొనుక్కోవచ్చు. Anybody can buy affordable price. Pure cotton nighties ఇవి కూడా చాలా కంఫర్ట్గా ఉన్నాయి. ఇంకా ప్యూర్ కాటన్ అన్నమాట. నాకైతే ఇది సూపర్గా నచ్చింది. ఇది ఒకటి తీసుకొచ్చుకున్నా. ఎక్కువ నైటీస్ ఏం ఆల్రెడీ నేను కువైట్లో నైటీస్ తీసుకున్నా కాబట్టి నేను ఎక్కువ ఇండియాలో తీసుకొచ్చుకోలేదు. ఇది చూడండి, ఇది కూడా ఒక నైటీ అన్నమాట. డైలీ యూస్కి, డైలీ వేసుకోవడానికి నైటీస్ చాలా కంఫర్టబుల్గా ఉన్నది. ఇది ప్యూర్ కాటన్. నేను ఎక్కువగా అయితే కాటన్కే ప్రిఫర్ చేస్తానండి. కాటన్ అయితే మీకు కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి నేను కాటన్కే ప్రిఫర్ చేస్తా. మీరు ఒకవేళ నచ్చితే కొనుక్కోండి. ఇదంతా హైదరాబాద్ కలెక్షన్, ఓకేనా? హైదరాబాద్లో బిగ్ బజార్, మ్యాక్స్, ట్రెండ్స్లో మీకు అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. మీరు ఇవి తీసుకోవచ్చు. సూపర్గా ఉంది, నాకైతే నచ్చింది. ఇది maroon light coffee colour with light yellowish border neck వచ్చింది. నాకైతే నచ్చింది కాటన్. I hope మీకు ఈ డ్రెస్సెస్ నచ్చినాయని అనుకుంటున్నా. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అట్లాగే సైడ్కున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అప్పుడే నా నోటిఫికేషన్ అన్నీ మీ వరకు వస్తాయి. I hope మీకు నా డ్రెస్సెస్ కలెక్షను, నైటీస్ కలెక్షను ఇవన్నీ మీకు నచ్చినాయని అనుకుంటున్నా. ఓకేనా అండి? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సైడ్ ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఎంతో మంచి మంచి వీడియోస్తోని మీ ముందుకు వస్తూ ఉంటాను నేను, ఓకేనా?